మీ అందరికీ తెలుసు, మన దగ్గర గ్రామ పంచాయతీ ఎలక్షన్లు మొదటి దశలో ఫస్ట్ ఫేజ్లో 11th ఈ నెల 11వ తారీఖు నాడు ఉన్నాయి. ఆ ఎలక్షన్ల దృష్ట్యా, గ్రామ పంచాయతీ ఎలక్షన్ల దృష్ట్యా మేము ఈరోజు మణుగూరు పట్టణం అంటే సంతసింగారం గ్రామ పంచాయతీ పరిధిలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఫ్లాగ్ మార్చ్లో మా మణుగూరు సిఐ గారు, అశ్వాపురం సిఐ గారు, బయ్యారం సిఐ గారు, అదేవిధంగా అశ్వాపురం ఎస్ఐ గారు, మణుగూరు ఎస్ఐలు, అదేవిధంగా మా సివిల్ సిబ్బంది, టీజీబీ ఎస్పీ సిబ్బంది కూడా పాల్గొనడం జరిగింది. ఈ ఫ్లాగ్ మార్చ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలలో ఎటువంటి భయాలున్నా, ఎటువంటి అపోహలున్నా వాటిని నిర్మూలించడానికి, వాళ్ళు నిర్భయంగా వాళ్ళ ఓటు హక్కును ఎటువంటి భయం లేకుండా వినియోగించడానికి ఈ ఫ్లాగ్ మార్చ్ ఉద్దేశించబడ్డది. ఈ ఫ్లాగ్ మార్చ్లో భాగంగా మేము ఇక్కడ అంటే మణుగూరు సంతసింగారంలో పెద్ద గ్రామ పంచాయతీ, అది మణుగూరు పట్టణం దగ్గర దగ్గర సగం ఉంటుంది కాబట్టి అక్కడ కొంచెం కీన్ కాంటెస్ట్ ఉంది కాబట్టి ఇక్కడ ఆ ఉద్దేశంతో ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నేను మా sub division, Manuguru sub division పరిధిలోని అందరి ఓటర్లకు నేను విజ్ఞప్తి చేసేది అంటే, మీరు మీ ఓటును నిర్భయంగా వినియోగించుకోండి. మీరు ఎటువంటి భయం పడాల్సిన అవసరం లేదు. ఏదున్నా మా పోలీస్కి ఫోన్ చేయండి. ఏదైనా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్, ఏదైనా ఎలక్షన్కి సంబంధించిన model code of conduct violation ఉంటే సంబంధిత తహసీల్దార్, ఆ మండల తహసీల్దార్ నోడల్ ఆఫీసర్గా ఉన్నాడు, అతనికి కంప్లైంట్ చేయండి. అతనికి కంప్లైంట్ చేస్తే మోడల్ కోడ్ ఆఫ్ వయలేషన్ ఉంటే అతను మాకు కంప్లైంట్ ఇస్తే దాని మీద కేసులు నమోదు చేస్తాము. మీరు ఎటువంటి భయం పడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా శాంతి భద్రతలకు ఎవరైనా విఘాతం కలిగించినా, వాళ్ళు ఎటువంటి ఇబ్బంది కలగ అంటే ఓటర్స్కి ఎటువంటి భయభ్రాంతులకు గురి చేసినా వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు ఉంటాయి. కఠినమైన శిక్షలు, కఠినమైన సెక్షన్ల కింద కేసులు నమోదు చేయడం జరుగుతుంది. వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం కూడా చేయడం జరుగుతుంది. బిఎన్ఎస్, అదేవిధంగా పంచాయతీరాజ్ యాక్ట్ కింద కూడా రకరకాల సెక్షన్ల కింద కూడా మనం ఒక ఆరు నుంచి ఎలక్షన్ కమిషన్ నుంచి గైడ్లైన్స్ వచ్చినాయి. ఇప్పుడు ప్రస్తుతం మేము అంటే పోలీస్ కానీ, రెవెన్యూ కానీ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో ఉన్నాం కాబట్టి మేము ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు మేము ఈ శాంతి భద్రతలు మేము కాపాడాల్సిన బాధ్యత మాపైన ఉంది. అందుకోసం మేము అందరికీ ఈ సందర్భంగా ఇవి పార్టీ రహిత ఎలక్షన్లు, ఎవరు ఎవరికైనా సపోర్ట్ చేసుకోవచ్చని, గ్రామ పంచాయతీలో ఎటువంటి అంటే పార్టీలకు సంబంధించిన చిహ్నాలు ఉండవు కాబట్టి మీరు నిర్భయంగా మీకు మీ ఓటును వినియోగించుకోండి. అదేవిధంగా ఎవరైనా సోషల్ మీడియాలో తప్పుడు అంటే వ్యక్తిగత దూషణలకు కానీ, అలా ప్రత్యర్థి పార్టీ అయినటువంటి మడ్స్లింగింగ్ అంటారు, అంటే వాళ్ళ వ్యక్తిగతమైన పర్సనల్ అటాక్ చేయడం కానీ తప్పు. మీరు ఏం చేస్తారు, మీకు గ్రామ పంచాయతీ సర్పంచ్గా గెలిస్తే, వార్డు మెంబర్ గెలిస్తే మీరు ఎటువంటి డెవలప్మెంట్ చేస్తారు, మీరు చేసే ఒక కార్యక్రమం ఏంది మీది మీరు చెప్పుకోండి. కానీ అది అవతల మీద దూషణలకు కానీ వాళ్ళ బెదిరింపులకు కానీ పాల్పడవద్దని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కలిస్తే మాత్రం ఖచ్చితంగా కఠినమైన చర్యలు ఉంటాయి. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు సమితిసింగారం గ్రామ పంచాయతీ పరిధిలో మణుగూరు సబ్ డివిజన్ తరఫున ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఫ్లాగ్ మార్చ్లో నాతో పాటు మణుగూరు సీఐ గారు, అశ్వాపురం, అదేవిధంగా ఏళ్లబైరం సీఐ గారు, మణుగూరు ఎస్ఐలు, అశ్వాపురం ఎస్ఐ గారు, మా సివిల్ సిబ్బంది, టీజీబీఎస్పీ సిబ్బంది పాల్గొనడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలు తమ ఓటు హక్కును ఓటర్లు నిర్భయంగా ఎటువంటి భయాలకు లోను కాకుండా వినియోగించుకోవాలనే ఉద్దేశంతో జరిగింది. ఈ సందర్భంగా నేను మణుగూరు సబ్ డివిజన్ పరిధిలోని అందరు ఓటర్లకు మీ ఓటును మీరు నిర్భయంగా వినియోగించుకోండి. ఎటువంటి భయాలకు భయపడాల్సిన అవసరం లేదు. ఎవరైనా శాంతి భద్రతకు భంగం కలిగిస్తే వాళ్ళని ఉపేక్షించలేదు. వాళ్ళకైనా మేము కఠినమైన చర్యలు తీసుకుంటాం. సంబంధిత సెక్షన్ మీద కేసు కూడా నమోదు చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.